శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 52వ భాగము. రాముడు, లక్ష్మణుడు, సీత కలిసి వస్తు వాహన భూషణాది దానాలతో సంతృప్తిపరచి దశరథుణ్ణి దర్శించడానికి వెళ్ళారు. రాజలాంఛనాలు అన్నీ విడిచిపెట్టి కాలినడకన వెడుతున్న రాకుమారులను, కోడలిని చూసి ప్రజలు మౌనంగా రోదించారు. రామయ్య పట్టుదలను, ధర్మగౌరవాన్ని, పితృవాక్య పరిపాలనను ప్రశంసించారు. పంచభూతాలు గాని ఆకాశ సంచారులు గాని చూడటానికి ఇంతకాలం వీలు కాని సీతాదేవిని ఇప్పుడు ప్రజలంతా చూస్తున్నారు. ఈమె కూడా బయలుదేరుతోంది కనుక దశరథుడు రాముణ్ణి అడవులకు వెళ్ళనివ్వడులే అనుకున్నారు. నిర్గుణుడైనప్పటికీ కన్న కొడుకును ఏ తండ్రి వదులుకోడు. అటువంటిది సద్గుణ సంపన్నుడైన రాముణ్ణి దశరథుడు అడవుల పాలు చేస్తాడా? చెయ్యడు అని ఆశిస్తున్నారు. అలా కాని పక్షంలో మనమంతా లక్ష్మణుడిలాగా వెంట బయలుదేరుదాం అని ఒక నిశ్చయానికి వచ్చేశారు. మన సుఖదుఖాలు రామునితోనే అనుకున్నారు. నిర్మానుషమైన నగరాన్ని ఎలుకలకు పందికొక్కులకు నిలయమై పంట పొలాలను కైకేయి ఏలుకుంటుందిలే అన్నారు. రాముడు ఏ వనంలో ఉంటే అదే మన నగరం, అక్కడే సుఖంగా నివసిద్దాం. ఇటువంటి మాటలు దారి పొడుగునా రాముని చెవికి సోకుతున్నాయి. కానీ అతడి మనస్సు చలించలేదు. తండ్రి మందిరానికి చేరారు. చల్లారి బూడిద కప్పిన నిప్పులాగా, ఎండిపోయిన చెరువులాగా ఉన్న దశరథుడికి సుమంత్రుడు విషయమంతా విన్నవించాడు. ప్రయాణానికి సన్నద్ధుడై వచ్చి నీ దర్శనం కోరుతున్నాడని మెల్లగా మనవి చేశాడు. అంజలి బంధంతో ప్రవేశిస్తున్న రాముణ్ణి అల్లంత దూరంలో చూసి దశరథుడు దుఃఖం పట్టలేక మూర్ఛపోయాడు.
కింద పడ్డాడు. అంతఃపుర కాంతలంతా విలపించారు. గబగబా వెళ్ళి రామలక్ష్మణులు దశరథుణ్ణి గుచ్చి ఎత్తి సీతాదేవి సహాయంతో మళ్ళీ పీఠం మీద కూర్చోబెట్టారు. దశరథుడు తేరుకున్నాడు. తెలివి వచ్చింది. మహారాజా, అనుమతించు, దండకారణ్యానికి బయలుదేరుతున్నాం, ఆశీర్వదించు. లక్ష్మణుడు నాతో వస్తున్నాడు, సీత కూడా వస్తోంది. ఎంతగా వారించినా వీరు వినడం లేదు. దయచేసి అంగీకరించు. నాయనా, నీకు శ్రేయస్సు కలుగుగాక, వృద్ధి కలుగుగాక, నీ మార్గాలు శుభప్రదమగుగాక, భయరహితులగుగాక. పునరాగమనం కోసం క్షేమంగా వెళ్ళిరా. సత్యం కోసం, ధర్మం కోసం పట్టుదలతో వెళ్తున్న నిన్ను వారించలేకపోతున్నాను. అయితే ఇప్పుడే వెళ్ళకు, ఈ ఒక్క రాత్రికి ఇక్కడ ఉండు. కనీసం మరొక్క పూటైనా నీతో గడిపిన ఆనందం నాకు మిగుల్చు. ఈ రాత్రి ఇక్కడే గడిపి నన్ను కౌసల్యను ఆనందింపజెయ్యి. రేపు తప్పకుండా వెడుదువుగాని. నీ కోరికలన్నీ తీర్చి పంపుతాను తండ్రి. అప్పుడు రాముడు, నాకు తీరవలసిన కోరికలు ఏమున్నాయి? ఉంటే రేపు తీర్చేదెవరు? అన్నిటికీ మించి నాకున్నది ఒకే ఒక్క కోరిక, ఇక్కడి నుండి వెళ్ళిపోవడమే. ఈ మాటలు వింటూనే దశరథుడు మూర్ఛపోయాడు. అంతఃపుర కాంతలందరూ దారుణంగా విలపించారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.